Chennai వేపేరిలోని మద్రాస్ సెంటినరీ తెలుగు బాప్టిస్ట్ సంఘం ఎంసీటీబీసీ నూట నలభై ఆరో వార్షికోత్సవ వేడుకలు ఆదివారం కోలాహలంగా జరుపుకున్నారు. చర్చ్ ప్రాంగణంలో జరిగిన ఈ వేడుకలకు సంఘ కాపరి రెవరెండ్ డాక్టర్ ఎస్ రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షత వహించారు. ముందుగా ప్రత్యేక ప్రార్థనతో ప్రారంభమైన ఈ వేడుకల్లో retired Reverend Doctor R K Abel Neelakantan పాల్గొని దైవ సందేశాన్ని అందించారు. దేవుని యందు భయభక్తులతో జీవించాలని, ప్రతి ఒక్కరితో ప్రేమతో నడుచుకోవాలని ఉపదేశించారు. ఆత్మీయ అతిథులుగా అంతర్జాతీయ ప్రసంగికులు రెవరెండ్ ప్రకాష్ రాజ్, టామ్ సంస్థ వ్యవస్థాపకులు గొల్లపల్లి ఇజ్రాయెల్, టామ్ సంస్థ రాష్ట్ర అధ్యక్షులు విజయ్ కుమార్ పాల్గొని తల్లి సంఘంగా ఘనమైన చరిత్ర కలిగిన ఎంసీటీబీసీ నూట నలభై ఆరవ వార్షికోత్సవం జరుపుకోవటం చాలా సంతోషంగా ఉందని, అందులో తాము పాల్గొనడం ఆనందంగా ఉందన్నారు. ఈ చర్చ్ మరెన్నో వార్షికోత్సవాలను జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా అతిథులను శాలువా, జ్ఞాపికలతో సంఘ కార్యవర్గం ఘనంగా సత్కరించారు. వార్షిక నివేదికను సంఘ కార్యదర్శి పోతల ప్రభుదాస్ సమర్పించారు. అలాగే సంఘ కాపరి రెవరెండ్ డాక్టర్ ఎస్ రాజేంద్ర ప్రసాద్ దంపతులను సంఘ అధ్యక్షులు G Ramayya, secretary Pothala Prabhudas, treasurer I Mark, కార్యవర్గ సభ్యులంతా కలిసి ఘనంగా సత్కరించారు. సహోదరి ఎం సౌదామిని, ఎన్ ప్రసన్నకుమార్, పి అరుణకుమారితో పాటు స్త్రీల సమాజం సభ్యులు, యువకులు పలు భక్తి గీతాలు, సాంస్కృతిక ప్రదర్శనలతో భక్తిభావాన్ని చాటుకున్నారు. అందరికీ ప్రేమ విందును అందించారు. వేడుకల్లో భాగంగా సంఘ కాపరి రెవరెండ్ డాక్టర్ ఎస్ రాజేంద్ర ప్రసాద్ పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. చివరగా రెవరెండ్ డాక్టర్ ఎస్ రాజేంద్ర ప్రసాద్ సంఘ విశ్వాసులు, ప్రజలందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థించి ఆశీర్వదించారు.
ప్రభునందు ప్రియులకు మద్రాస్ సెంటినరీ తెలుగు బ్యాప్టిస్ట్ చర్చ్ ద్వారా శ్రోత శ్రోతలందరికీ శుభాశీస్సులు తెలియపరుస్తున్నాను. మద్రాస్ సెంటినరీ తెలుగు బ్యాప్టిస్ట్ చర్చి నూట నలభై నాలుగవ సంవత్సరపు వార్షికోత్సవం జరిపించుకొనుచు ఉన్నది. నూట నలభై నాలుగు సంవత్సరాల చరిత్రలో తెలుగువారికి తల్లి సంఘముగా ఈ సంఘము భావించబడుతుంది.
ఈ సంఘంలో నుండి క్రమక్రమముగా అనేక ప్రాంతాలకు తెలుగువారు చెదిరిపోయి వేరువేరు ప్రాంతాల్లో సంఘాలు స్థాపించుకొని ఉన్నారు. అందరూ తెలుగువారే, అందరూ తెలుగు బ్యాప్టిస్ట్ సంఘానికి చెందినవారే. వారందరూ ఆయా ప్రాంతాల్లో సంఘాలు ఏర్పాటు చేసుకుని ఆరాధనలు జరిగించుకొని ఉన్నారు. అయినప్పటికీ కూడా తల్లి సంఘమును ప్రేమించి వార్షికోత్సవానికి అన్ని సంఘముల నుండి వచ్చి శుభాశీస్సులు తెలియపరిచినారు. సంఘములకు కృతజ్ఞతలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ తల్లి సంఘమును జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్కరు ప్రార్థించాల్సిందిగా, ఈ సంఘం నుంచి వెళ్ళిపోయిన వారు వారు పరాయి వారిగా భావించకుండా అందరూ కూడా తల్లి సంఘానికి చెందిన బిడ్డలేనని ఏక మనసుతో, ఏకాత్మతో, ఏకభావంతో కలిసి బ్యాప్టిస్టు క్రైస్తవులు, తెలుగు క్రైస్తవులు అందరూ కలిసి సేవ చేయాలని, కలిసి మద్రాసు పట్టణంలో ఉండాలని మరి ప్రేమతో నేను కోరుతూ ఉన్నాను. యేసు క్రీస్తు యొక్క ప్రేమ అందరి హృదయాల్లో ఉండాలని, ఆ ప్రేమను బట్టే మనము ఒకరినొకరు ప్రేమించుకోవడం, మన మన చుట్టూ ఉన్నటువంటి అన్యులను ప్రేమించుకోవడం, ఇదే యేసు ప్రభు చెప్పినటువంటి రెండు ఆజ్ఞలను మనం పాటించి ప్రభు మహిమార్థమై జీవించాలని కోరుతూ యేసు నామమున నేను ముగిస్తూ ఉన్నాను. మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభములు తెలియపరుస్తూ ఉన్నాను. ఆమేన్. నా పేరు రాజేంద్ర ప్రసాద్, మద్రాసు సెంటినరీ తెలుగు బ్యాప్టిస్టు సంఘ కాపరిని.
ఈ జనోదయము లేకపోతే టామ్స్ అనే సంస్థ తరపున మీకు అందరూ తెలుసు. ఒకటి విద్య, రెండవది ఉద్యోగం, మూడవది మానవ హక్కుల గురించి పోరాడడం. ఇది చాలా సంవత్సరాలు జరుగుతుంది. సో ఇటు ఇటువంటి కార్యక్రమంలో మన ప్రభుదాస్ గారు, వారి సతీమణి అరుణమ్మ గారు, వాళ్ళ కుమారుడు కూడా జనోదయంతో ఎంతో కలిసి పనిచేసేవారు. ఈ కార్యక్రమానికి మీరు తప్పగా రావాలని కోరిన వెంటనే ఖచ్చితంగా వస్తానని వచ్చున్నాను. మరి ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, మరి వేదిక పైన మన ప్రసన్న కుమార్ గారు ఉన్నారు, పెద్ద ఆయన. వారి స్టాఫ్ ఒక ఆమె ఉంది. ఆ స్టాఫ్కి హస్బెండ్ చూస్తే లిస్టర్ అనే ఒక అతను National Commission for Scheduled Caste అనే ఒక సంస్థలో ఉన్నారు. అది గవర్నమెంట్ది, నేషనల్ షెడ్యూల్డ్ క్యాస్ట్ కమిషన్. అది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కొరకు మరి వెంటనే కేసు వేసి జామీన్ లేని తీలేని పరిస్థితుల్లో ఉన్న ఒక ఉన్నతమైన అధికారంలో ఉన్నవారు. అయితే మన పరిస్థితి ఏమైందంటే, ఎప్పుడు మనకు క్రైస్తవులు దళిత క్రైస్తవులు అయినప్పుడు మనం ఆ ఎస్సీ రిజర్వేషన్ పోయిన వెంటనే మనకు అది వర్తించలేని పరిస్థితి ఉంది. అయినా కూడా ఎందుకు నేను చెప్తున్నానంటే, ఇక్కడ మన అందరం ఐక్యతతో కలిసి దళిత క్రైస్తవులుగా ఉండి మరి దళిత క్రైస్తవుల గురించి మనం చేయాల్సిన పోరాటాలు, లేకపోతే దళిత క్రైస్తవులకు కావాల్సిన హక్కులు, లేకుంటే వాళ్ళకు ఉన్న స్కీమ్స్ పొందాలంటే ఈరోజు మరి minority commission chairperson Reverend Father Jo Arun గారు లయోలా కాలేజీలో ఉన్నారు. ఆయన ఈరోజు ప్రెసిడెంట్ చైర్మన్గా ఉన్నారు. అటువంటి వారిని సంప్రదించి ఇంకా మనం అనేక కార్యక్రమాలు మరి స్కీమ్స్ కానీ ప్రభుత్వంతో, ఇప్పుడున్న ప్రభుత్వము క్రైస్తవులకి చాలా చాలా సహకరిస్తుంది కాబట్టి మనమందరం వారిని ఉపయోగించుకోవాలి. మరి ఈ చర్చి గురించి విశేషంగా చెప్పాలంటే ఇన్ని సంవత్సరాలకి ఎన్నో బ్రాంచెస్ ఉన్నాయి, చాలా సంతోషపడుతున్నాము. మరి ఈ చర్చికి ఒక స్కూల్ ఉంది, మైనారిటీ స్కూలు. మరి ఈ చర్చిలో కూడా మరి ఒక Bible college, madam Saudamani madam గారు మాకు ఎప్పుడో జనోదయంతో చాలా అన్యోన్యంగా ఉన్నవారు, వారు కూడా ప్రిన్సిపాల్గా ఉన్నారని కూడా చూశాను. సో నిజంగా చెప్పాలంటే మరి ఈ మైనారిటీ స్కూల్స్ కూడా మనం పోగొట్టుకోకూడదు. సో మాకు ఎంత చాలా ముఖ్యమైన విషయము. సో ఈ సంఘానికి మరి చర్చికి చరిత్ర ఉంది కాబట్టి నూట నలభై ఆరు సంవత్సరాలంటే త్రీ జనరేషన్ చూసిన చర్చి. సో మనం మూడవ జనరేషన్లో ఉన్నాము. సో కాబట్టి మరి మా వీలైనంత దాకా మా టామ్సన్ అయితేనేమి, లేక జనోదయం అయితేనేమి, మేము ఎటువంటి విషయాలు మీకు సహకారం ఉంటామో మీరు గ్రహించి మాకు తెలియజేస్తే మేము కూడా మీతో కలిసి పనిచేస్తామని మరి ఇచ్చిన అవకాశాన్ని బట్టి మరొకసారి హృదయపూర్వక వందనాలు తెలుపు.